Hello friends, welcome to GMR study circle. Friends, మనం ఈ వీడియోలో ఏపీలోని అన్ని జోన్లలో Dr. YSR health క్లినిక్స్లో CHO లేదా MLHPs అంటే సిహెచ్ఓస్ అంటే కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ లేదా MLHPs అంటే మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ అనేటువంటి ఈ జాబ్స్కి నోటిఫికేషన్ రావడం జరిగింది. మరి దీని గురించి కంప్లీట్ డీటెయిల్ చూసే ముందు ఈ వీడియోని లైక్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. మరి మొదటగా మనము జోన్ 1 నోటిఫికేషన్ గురించి చూద్దాం ఫ్రెండ్స్. జోన్ 1కి సంబంధించినటువంటి ఈ యొక్క నోటిఫికేషన్ చూద్దాము. మరి ఈ జోన్ 1 నోటిఫికేషన్ మనకు మొత్తం 8 వేకెన్సీస్ అనేటువంటివి ఉన్నాయి. 8 వేకెన్సీస్ అనేటువంటివి ఇక్కడ జోన్ 1లో ఉన్నాయి. వీటిని కాంట్రాక్ట్ రూపంలో భర్తీ చేయనున్నారు, పీరియడ్ ఆఫ్ 1 ఇయర్ అని చెప్పి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఈ యొక్క కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ లేదా మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ అనేటువంటి ఈ జాబ్స్కి క్వాలిఫికేషన్ ఏంటంటే BSc nursing లేదా BSc nursing with integral CPCH course కూడా చేసి ఉండొచ్చు. అంతేకాకుండా BSc nursing students selected they have completed the CPCHO bridge course conducted by IGNOU on their own cost within the 6 months అని చెప్పి కూడా ఇవ్వడం జరిగింది. సో ఇగ్నో వాళ్ళు ఇచ్చేటువంటి 6 నెలల ఈ యొక్క CPCH bridge course చేస్తున్నా కూడా దీనికి అప్లై చేసుకోవచ్చు. మరి ఇక్కడ ఇయర్కు ఒక మార్కు లెక్కన మొత్తం 10 మార్కులు అనేటువంటిది వెయిటేజ్ కూడా ఇవ్వడం జరుగుతుందంట. మరి దీనికి శాలరీ అనేటువంటిది పర్ మంత్ను 25,000 రూపాయలు శాలరీ ఫ్రెండ్స్, రెమ్యునరేషన్. మరి దీనికి ఏజ్ అనేటువంటిది 35 సంవత్సరాలు మించకూడదు. కానీ age relaxation SC, ST, BC, physically handicapped, ex-man service age relaxation వల్ల 40 సంవత్సరాల వరకు దీనికి అప్లై చేసుకోవచ్చు. మరి ఈ జాబ్స్ని ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆఫ్లైన్లో అప్లై చేసుకోవాలంటే ముందుగా వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవాలి. మరి ఇక్కడ వెబ్సైట్ అనేటువంటిది మెన్షన్ చేయడం జరిగింది. వీళ్ళు nagendrasvst.wordpress.com అనే వెబ్సైటు లేదా regionaldirectorvisakhapatnam.wordpress.com అనేటువంటి ఈ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకునేసి అప్లికేషన్ ఫిల్ చేసి వాటికి మనము సర్టిఫికేట్లను అటాచ్ చేయాలి ఫ్రెండ్స్. ఏ ఏ సర్టిఫికేట్ని అటాచ్ చేయాలి అంటే passport size photograph, 4th to 10th class study certificate, SSC mark list, intermediate mark list, BSc nursing CPCHO course certificate, దాంతోపాటు APNMC అంటే కాపీ ఆఫ్ అంటే ఆంధ్రప్రదేశ్ మెడికల్ కౌన్సిల్ రిజిస్టర్ అయిన ఉంటుంది ఆ సర్టిఫికేట్ని, క్యాస్ట్ సర్టిఫికేటు, ఇంకా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ ఎక్స్మ్యాన్ సర్వీస్ కానీ ఇవన్నీ ఉండి, వీటితో పాటు 300 రూపాయలు ఓపెన్ కేటగిరీ అభ్యర్థులు ఫీజు డీడీ చేయాలి ఫ్రెండ్స్. 300 రూపాయలు ఓపెన్ కేటగిరీ ఓసీ క్యాండిడేట్స్ 300 రూపాయలు, ఎస్సీ ఎస్టీ బీసీ ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులు 100 రూపాయలు డీడీ చేసినటువంటి ఆ యొక్క రిసిప్ట్ను కూడా దీనికి అటాచ్ చేయాలి. మరి డీడీ ఏ అడ్రస్కి చేయాలంటే Regional Director of Medical and Health Services Visakhapatnam అనేటువంటి ఈ అడ్రస్కి డీడీ చేసినటువంటి ఆ రిసిప్ట్ని అటాచ్ చేసి దాంతో పాటుగా దీన్ని ఎప్పట్లోగా పంపించాలి అని అంటే 28/12/2023 between 10:30 AM to 5:30 PM. So ఈలోగా పంపించాలి. అప్పటి నుంచి ఎప్పట్లోగా జనవరి 12 ఫ్రెండ్స్. సో 28 డిసెంబర్ నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. 28/12/2023 ఉదయం 10 గంటల నుంచి అప్లికేషన్ సాయంత్రం 5 గంటల దాకా అప్లికేషన్ తీసుకుంటారు. మరి లాస్ట్ డేట్ అనేటువంటిది జనవరి 12, 2024 సాయంత్రం 5 గంటల్లోపు అప్లికేషన్ వాళ్ళకి సబ్మిట్ చేయాలి ఫ్రెండ్స్. మరి ఏ అడ్రస్కి పోస్ట్లో పంపించవచ్చు, లేకపోతే బై హ్యాండ్ కూడా ఇవ్వచ్చు. సో ఇక్కడ ఇచ్చారు care of Regional Director of Medical and Health Services Visakhapatnam అనేటువంటి ఈ అడ్రస్కి డిసెంబర్ 28వ తారీఖు నుంచి 2023 సంవత్సరం నుంచి జనవరి 1, 2024 సంవత్సరం సాయంత్రం 5 గంటల్లోపు అక్కడ అప్లికేషన్ చేరాలి ఫ్రెండ్స్. అంటే డిసెంబర్ 12 లాస్ట్ డేటు. మరి దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను ఇది. మీకేమన్నా అక్కడ సరే క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ ఇవన్నీ సరిగా ఇవ్వకపోతే అప్లికేషన్ రిజెక్ట్ చేస్తామని చెప్పి నోట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది జోన్ 1కి సంబంధించినటువంటి వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్స్లో ఉన్నటువంటి community health provider officer, community health officer లేదా మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్ యొక్క జాబ్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం జోన్ 2 గురించి చూద్దాం ఫ్రెండ్స్. జోన్ 2 ఫ్రెండ్స్, మనకు జోన్ 2లో కూడా డాక్టర్ వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్స్లో CHO అంటే కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ లేదా MLHP mid level health provider జాబ్స్కి జోన్ 2లో కూడా నోటిఫికేషన్ రిలీజ్ అయింది ఫ్రెండ్స్. మరి ఈ జోన్ 2 జాబ్స్ గురించి ఇప్పుడు డిస్కస్ చేద్దాము. సేమ్ ఇవి కాంట్రాక్ట్ పద్ధతిలో 1 ఇయర్ కాలపరిమితిలో భర్తీ చేస్తారు. ఈ జోన్ 2 పరిధిలో గల ఏలూరు జిల్లా వెబ్సైట్ eluru.ap.gov.in అనేటువంటి వెబ్సైట్లో పొందుపరచడమైనది. మీరు ఈ అప్లికేషన్ని సేమ్ డిసెంబర్ 28, 2023 నుంచి జనవరి 1, 2024 సాయంత్రం 5 గంటల్లోపు సమర్పించాలి. అంటే జనవరి 12, 2024 లాస్ట్ ఫ్రెండ్స్. మరి దీనికి సమర్పించవలసిన చిరునామా ప్రాంతీయ వైద్య ఆరోగ్య సంచాలకులు, జోన్ 2, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ప్రాంగణము, రాజమహేంద్రవరం, తూర్పుగోదావరి జిల్లా అనేటువంటి ఈ వెబ్సైట్ ఈ యొక్క అడ్రస్కి సమర్పించాలి. దీనికి కూడా ఫీజు అనేటువంటిది అన్నీ ఉంటాయి ఫ్రెండ్స్. సో ఇక్కడ కూడా సేమ్ అడ్రస్ ఇక్కడ ఇవ్వడం జరిగింది, జిల్లా వెబ్సైట్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ మనకు పోస్ట్ అనేటువంటిది ఇక్కడ జనవరి 12, 2024 లాస్ట్ డేట్ చెప్పి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. దాంతోపాటు సేమ్ సర్టిఫికేట్లు మనం జోన్ 1లో ఏ సర్టిఫికేట్ ఉంటే passport size photograph, SSC, intermediate, nursing CPCH course certificate, దాంతోపాటుగా ఈ సర్టిఫికేట్లు చేయాలి. జోన్ 2లో 15 పోస్టులు ఉన్నాయి ఫ్రెండ్స్. జోన్ 1లో అయితే 8 పోస్టులే ఉన్నాయి, జోన్ 2లో 15 పోస్టులు ఉన్నాయి. మరి qualification same BSc nursing, BSc nursing with integral CPCH course లేదా ఇగ్నో నుంచి 6 నెలల CA CPH bridge course certificate ఉన్న దీనికి అప్లై చేసుకోవచ్చు. సేమ్ వయసు 35 సంవత్సరాలు, SC ST BC physical handicap ex service 40 సంవత్సరాలు. అప్లికేషన్ ఫీజు 300 రూపాయలు ఓపెన్ కేటగిరీ అభ్యర్థులకి, ఎస్సీ ఎస్టీ ఈడబ్ల్యూఎస్ బీసీ అభ్యర్థులకు 100 రూపాయలు. సో ఈ ఫీజుని డీడీ చేయాలి సేమ్ అడ్రస్కే, కానీ ఇక్కడ డిస్టిక్ మారుతుంది. సో అక్కడ రాజమహేంద్రవరము అనేటువంటిది వస్తుంది. మళ్ళీ ఈ నోటిఫికేషన్ డిసెంబర్ 27, 2023 ఇవ్వడం జరిగింది. అప్లికేషన్ డిసెంబర్ 28, 2023 తీసుకుంటున్నారు. లాస్ట్ డేట్ జనవరి 1, 2024. సో ఈ మెరిట్ లిస్ట్ని జనవరి 27 మెరిట్ లిస్ట్ ఇస్తారు. అంతేకాని మెరిట్ లిస్ట్లో అబ్జెక్షన్స్ ఏమన్నా ఉంటే జనవరి 31 దాకా చేసుకోవచ్చు. ఫైనల్ మెరిట్ లిస్ట్లో ఫిబ్రవరి 7న ఇస్తారు. ఫైనల్ మెరిట్ లిస్ట్లో అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే ఫిబ్రవరి 9 దాకా చేసుకోవచ్చు. ఫైనల్ మెరిట్ లిస్ట్ ఇంకా దీంట్లో ఎటువంటి కౌన్సిలింగ్ అనేటువంటిది మనకు ఫైనల్ మెరిట్ లిస్ట్ వచ్చేసరికి ఫిబ్రవరి 12 వస్తుంది. కౌన్సిలింగ్ వచ్చేసరికి ఫిబ్రవరి 14న కౌన్సిలింగ్ నిర్వహిస్తారు. మరి అప్లికేషన్ ఏ అడ్రస్కి పంపించాలంటే regional director of medical and health services, zone 2, government general campus, Rajamahendravaram అనేటువంటి ఈ చిరునామాకు పంపించాలి. మరి డీడీ ఏ అడ్రస్కి తీయాలంటే regional director of medical and health services, zone 2, Rajamahendravaram అనేటువంటి ఈ అడ్రస్కి డీడీ చేయాలి ఫీజుని. సో హెల్ప్ డెస్క్కి సంబంధించి ఇక్కడ మొబైల్ నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. సో వీటికి కాల్ చేసి మీరు ఫోన్ చేయొచ్చు. డిస్క్రిప్షన్ లింక్ ప్రొవైడ్ చేస్తాం ఫ్రెండ్స్. అక్కడ నుంచి మీరు వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మరి ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఈ యొక్క పోస్టులు ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్ జోన్ 2కి సంబంధించి. మరి జోన్ 3 ఆల్రెడీ మనము డిస్కస్ చేసుకున్నాం, ఆల్రెడీ వీడియో చేస్తున్నాను. సో దాన్ని చూడండి ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాము. నెక్స్ట్ జోన్ 4 గురించి చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మనం ఇప్పుడు జోన్ 4 గురించి చూద్దాం ఫ్రెండ్స్. జోన్ 4కి సంబంధించినటువంటి ఈ జాబ్స్ గురించి ఒకసారి చూద్దాము. ఇక్కడ జోన్ 4లో మొత్తం 32 CHOs and MLHP jobs అనేవి ఉన్నాయి. 32 ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ వేకెన్సీస్. జోన్ 1లో ఏమో 8 ఉన్నాయి, జోన్ 2లో ఏమో 15 ఉన్నాయి, జోన్ 3లో కూడా 15 ఉన్నాయి. ఆల్రెడీ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్ నేను. జోన్ 3లో 32 వేకెన్సీస్ అనేటువంటివి ఉన్నాయి. ఇక్కడ వెబ్సైటు hmfw.ap.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని జనవరి 12, 2004 సాయంత్రం 5 గంటల్లోపు ఆ ప్రాంతీయ సంచాలకులు, వైద్య మరియు ఆరోగ్య శాఖ కార్యాలయం, కడపనందు అందజేయాలి ఫ్రెండ్స్ అప్లికేషన్ని. జనవరి 12, 2004 లాస్ట్ డేట్. మరి మొత్తం 32 వేకెన్సీస్ ఉన్నాయి. సేమ్ క్వాలిఫికేషన్, అన్నిటికీ ఒకే qualification, BSc nursing, BSc nursing with integral CPCH course లేదా బీఎస్సీ నర్సింగ్ వాళ్ళు ఇగ్నో వాళ్ళు కండక్ట్ చేసేటువంటి 6 నెలల సిపిసిహెచ్ బ్రిడ్జ్ కోర్సు కూడా చేసి ఉండొచ్చు. ఫీజు అనేటువంటిది ఓపెన్ కేటగిరీ అభ్యర్థులకు 300 రూపాయలు, ఎస్సీ ఎస్టీకి 100 రూపీస్ అనేటువంటి ఫీజు రూపాయలు ఉంటుంది. సో దీన్ని డీడీ చేయాల్సి వస్తుంది. శాలరీ రెమ్యూనరేషన్ 25,000 రూపాయలు పర్ మంత్. దీనికి సంబంధించి ఏజ్ అనేటువంటిది 35 సంవత్సరాలు. Age relaxation SC, ST, BC, physical and ex సర్వీస్కి 40 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. మరి దీనికి సంబంధించినటువంటి మనకు సెలక్షన్ ప్రొసీజర్ అనేటువంటిది ఇయర్లీ మార్క్స్ అంటే ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో 10 మార్క్స్ గరిష్టంగా ఇస్తారు. సర్టిఫికేట్స్ అన్నిటికీ same, passport size photo, SSC, intermediate, nursing లేదా నర్సింగ్ సిఏసిపిహెచ్ కోర్సు. నెక్స్ట్ పోతే మార్క్స్ మెమోస్ ఉండాలి నర్సింగ్వి. నెక్స్ట్ పోతే ఇంకా సిఏసిపిహెచ్ కోర్స్ సర్టిఫికేట్ ఉంది కదా, సిపిసిహెచ్ సర్టిఫికేట్ కోర్స్ ఉండాలి. నెక్స్ట్ పోతే caste certificate, study certificate 4th to 10th class ఉండాలి. సేమ్ ఇక్కడ కూడా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఇవన్నీ సర్టిఫికేట్స్ని అటాచ్ చేసి డీడీ ఫామ్ని పెట్టి ఈ యొక్క జనవరి 12వ తేదీలోపు పంపించాలి. సో మెరిట్ లిస్ట్ అనేటువంటిది ఇక్కడ last final merit list same ఫిబ్రవరి 14న ఫైనల్ మెరిట్ లిస్ట్ ఉంటుంది. మనకు అప్పుడు జాబ్ అపాయింట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మిగతా డేట్స్ అన్నీ సేమ్ ఫ్రెండ్స్. సో చెప్పుకుంటా పోతే వీడియోలు ఎంత అయిపోద్ది, ఆల్మోస్ట్ అన్ని క్వాలిఫికేషన్స్ ఒకటే కాబట్టి ఇబ్బంది అయితే లేదు. సో ఫ్రెండ్స్, ఇక్కడ కడప అనే ఏ అడ్రస్కి అప్లికేషన్ పంపించాలంటే Regional Director of Medical and Health Services, Kadapa, Old RIMS కడపకి అప్లికేషన్ పంపించాలి. Regional Director of Medical and Health Services, Kadapa అనే ఈ అడ్రస్కి డీడీ చేయాలి ఫ్రెండ్స్. సో ఇది దీనికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్స్లో ఉన్నటువంటి జాబ్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషను. 4 జోన్లకి మన యొక్క ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. జోన్ 3కి ఆల్రెడీ నేను సపరేట్గా వీడియో చేస్తున్నాను. ఇప్పుడు జోన్ 1, జోన్ 2, జోన్ 4 కలిపి ఒక వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.